Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరందరూ హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఐశ్వర్యంగా ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. So I'm Kumar. So ఈరోజు ఒక లాంగ్ రీడ్ చేస్తున్నానండి. లాంగ్ రీడ్లోకి వచ్చేటప్పటికి మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి లేదా మీరు ప్రేమించినటువంటి వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, సో మీ గురించి ఏం కావాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో పవర్ ఆఫ్ యూనివర్స్ని మనం అడుగుతూ ఉన్నాం. పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది చూద్దాం. సో మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి సో మీ గురించి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ప్రజెంట్ వాళ్ళ మైండ్ ఎలా ఉంది, ఏం థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉంది, పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారా, నెగిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారా, సో మీ గురించి ఎలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, అసలు ఏం ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి, సో అనే దానికి సంబంధించి సో ఈరోజు మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో చూద్దాం ఎలా ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ నెంబర్ ఆఫ్ రాబోతూ ఉన్నాయండి. చాలా వీడియోస్ రాబోతూ ఉన్నాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో కాబట్టి వీడియో అప్లోడ్ అనేది తెలుస్తుంది మీకు. సో ఫ్రెండ్స్, ఈరోజు చూద్దామా మరి మీరు ప్రేమించినటువంటి వ్యక్తి సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, ఎలా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించి సో మనం ఈరోజు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో కార్డ్స్ తీద్దాం. And 1 2 3 and 4 5. Okay friends, so మనకి 5 కార్డ్స్ కూడా సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో ఎలాంటి ఆన్సర్ అనేది ఇస్తుంది. సో ఒకసారి చూద్దాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, మీరు ప్రేమించినటువంటి వ్యక్తి లేదు మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు మిమ్మల్ని, వాళ్ళ ప్రజెంట్ థింకింగ్ ఎలా ఉంది, సో అనే దాని గురించి మనం ఈరోజు లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో ఫస్ట్ చూద్దాం. And so power of universe మనకు ఆన్సర్ ఇస్తూ ఉందండి. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్ గురించి వాళ్ళు తలుచుకుంటూ ఉన్నారు, జరిగిపోయిన ఇన్సిడెంట్స్ని తలుచుకుని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య కొద్ది గ్యాప్ అనేది ఉందండి. సో మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీరు ప్రేమించినటువంటి వ్యక్తి కావచ్చు, కొంత గ్యాప్ అనేది అరైజ్ అయింది. సో ఆ గ్యాప్ అనేది అది టూ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మధ్య ఏర్పడినటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల వచ్చినటువంటి గ్యాప్ కానివచ్చు, లేదు ఇద్దరు పర్సన్స్ మీకు మీ పర్సన్కి మధ్య జరిగినటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల జరిగినటువంటి గ్యాప్ కానివచ్చు, లేదు థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడం వల్ల వచ్చినటువంటి గ్యాప్ కానివచ్చు. సో ఇలాంటి గ్యాప్ వల్ల సో చాలా పెయిన్ఫుల్ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారండి. జరిగిపోయినటువంటి విషయాలతోటి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. సో వాళ్ళు దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోలేకపోతున్నారండి. జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా వాళ్ళ మనసులో ఒకదానికొకటి తిరుగుతూ ఉన్నాయి. సో అలాంటి ఒక లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారండి. బట్ వాళ్ళు ఏంటంటే ఫీలింగ్ ఎలా ఉంది అంటే కొంత కోల్పోయినటువంటి ఫీలింగ్లో అయితే ఉన్నారండి. మిమ్మల్ని మిస్ చేసుకున్నాం అనేటువంటి ఒక ఫీలింగ్లో అయితే ఉన్నారు. బట్ ఈ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా వాళ్ళని చాలా బాధిస్తూ ఉన్నాయి. సో జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో బట్ పాజిటివ్ ఒపీనియన్తో ఉన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అనేవి వాళ్ళని చాలా బాధ పెడుతూ ఉన్నాయి. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో వస్తున్నటువంటి so answer. Okay, so next second card read చేద్దామండి. అండ్ సో కొన్ని కొన్ని డిఫాల్ట్ కొన్ని డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారండి. కొన్ని డెసిషన్స్ ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఆ గ్యాప్ ఏదన్నా ఫుల్ఫిల్ అవుతుందా, తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ ఏదైతే ఇంతకుముందు టూ పర్సన్స్ మధ్య ఉండేటువంటి, మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి రావడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా అనే దాని గురించి వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. సో అదే కాదు, సో కొన్ని కొన్ని రకాలైనటువంటి ఆ పెయిన్ఫుల్ లైఫ్ ఇందాక ఏదైతే మనం చెప్పుకున్నామో ఆ పెయిన్ఫుల్ లైఫ్ని వాళ్ళు అవాయిడ్ చేయడానికి సో చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీ గురించి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఏమన్నా, సో ఆ పెయిన్ఫుల్ లైఫ్ని అవాయిడ్ చేసి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. సో ఆ విధమైనటువంటి ఒక రిసీవ్ నేచర్లో వాళ్ళు అనేది ఉన్నారు. సో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా అవాయిడ్ చేసేటువంటి సిచ్యువేషన్స్లో అయితే వాళ్ళు ఉన్నారండి. ముందు ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేస్తూ ఉన్నారు. ఒక పీస్ఫుల్ లైఫ్లోకి వెళ్ళాలి అనేటువంటి థాట్లో ఉన్నారండి. ఒక పీస్ఫుల్ లైఫ్ని మెయింటైన్ చేయాలి అనేటువంటి ఒక దీంట్లో ఉన్నారు. బట్ ఎలా ఏం చేయాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్స్లోంచి సో మీ గురించి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉన్నప్పటికీ సో ఆ పాజిటివ్ ఒపీనియన్ అది ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేసేటువంటి ఒక పాజిటివ్ ఒపీనియన్గా మారట్లేదు. సో ఆ ఏం చేయాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ అయితే వస్తూ ఉందండి. ఆ కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్ అనేది సో గ్యాప్ అనేది కొంచెం కొంచెంగా తగ్గేటువంటి అవకాశం ఉంది. బట్ ఎక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి ప్లాన్స్ తోటి ఉండాలి అనేటువంటి ఒక బిగ్ కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్ అయితే ఉంది. అది ఇంతకుముందు జరిగినటువంటి సిచ్యువేషన్స్ వల్ల కానివ్వచ్చు, లేదు టూ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మధ్య అటు ఇటు జరిగి ఉండేటువంటి ఫ్యామిలీస్ మధ్య జరిగినటువంటి చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల కానివ్వచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఆ డిస్టర్బెన్సెస్ అనేవి చాలా అరైజ్ అయినాయి. సో ఆ అరైజ్ అవటంతో ఒక పాజిటివ్ పర్సన్గా ఉన్నటువంటి మిమ్మల్ని ఒక నెగిటివ్గా థింక్ చేయడం అనేది జరిగింది. ఆ గ్యాప్ అనేది సో రావటం అనేది జరిగింది. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ చూద్దామండి.
సో మీరు ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే సో మంచి ప్లాన్ చేసేటువంటి పర్సన్, మంచి హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్. మిమ్మల్ని వాళ్ళు హార్డ్ వర్క్ పర్సన్గానే ఎప్పుడూ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటున్నారు. జరిగినటువంటి చిన్న చిన్న ఈ గ్యాప్స్ వల్లే ఆ పాజిటివ్నెస్గా రిసీవ్ చేసుకున్నా సరే కొంతవరకు నెగిటివ్ అవటానికి ఛాన్స్ అనేది జరిగింది. బట్ మిమ్మల్ని మాత్రం ఒక పాజిటివ్ పర్సన్గానే రిసీవ్ చేసుకుంటున్నారు. బట్ ఒక హార్డ్ వర్క్ పర్సన్గానే వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఇన్స్పైర్డ్ పర్సన్గానే వాళ్ళు తీసుకున్నారండి. రెస్పాన్సిబుల్ పర్సన్గా తీసుకున్నారు. ఇవన్నీ కూడా తీసుకున్నటువంటి సందర్భాలు. సో మిమ్మల్ని ఇప్పటికీ కూడా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గానే ఫీల్ అవుతూ ఉన్నారు. సో మీరు ఏ వర్క్ ఇచ్చినా కానీ చేయగలరు, ఎంత లాంగ్ జర్నీ అయినా చేయగలరు. ఇన్ the sense లైఫ్లో మీరు ఎంత లాంగ్ జర్నీ అయినా చేయగలరు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీరు ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయగలరు, ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి ముందుకు వెళ్ళగలరు అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ఉన్నారు. సో ఆ ఒపీనియన్ వాళ్ళకి ఇప్పటికీ ఉంది. పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉన్నారు. బట్ ఆ పాజిటివ్ ఏంటంటే ఏదైనా ఈ మధ్యలో జరిగినటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి కొంతవరకు ఆ బాగా వాళ్ళ మనసు మీద ఇంపాక్ట్ అనేవి చూపించినాయి. దానివల్లే కొంత ఈ డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవ్వటం జరిగింది. బట్ ఇప్పటికీ కూడా మీరు ఒక హార్డ్ వర్క్ పర్సన్, మీరు ఒక ఇన్స్పైర్డ్ పర్సన్, ఎలాంటి వర్క్ అయినా చేయగలరు, ఎలాంటి సిచ్యువేషన్స్నైనా సరే ఫేస్ చేయగలరు అనేటువంటి ఒపీనియన్తోనే వాళ్ళు ఉన్నారండి. సో మీరు ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు కూడా తీసుకునేటువంటి వ్యక్తి. సో ఎలాంటి బాధ్యతలైనా మీరు నిర్వహించగలిగేటువంటి వ్యక్తి. సో అలాంటి ఫీలింగ్లోనే ఉన్నారు. మీరు ఎలాంటి బాధ్యతలైనా నిర్వహించగలరు, ఎలా అయినా ఉండగలరు, ఒక రెస్పాన్సిబుల్గా ఉండగలరు అనేటువంటి ఒపీనియన్తోనే ఉన్నారు. బట్ జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మనం ఇందాక చెప్పుకున్నామండి, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగున్నాయి. సో ఆ జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ వల్ల వాళ్ళు ఏంటంటే కొంతవరకు నెగిటివ్గా తీసుకోవడం అనేది జరిగింది. ఆ చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవ్వడం జరిగింది. బట్ అది కూడా ఇప్పుడు కొంతవరకు రెడ్యూస్ అవుతూ వస్తుందండి ఆ గ్యాప్ కూడా. సో ఫ్యూచర్లో పూర్తిగా గ్యాప్ తగ్గేటువంటి అవకాశం ఉంది, తిరిగి మళ్ళీ రీయూనియన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. బట్ మిమ్మల్ని మాత్రం ఒక మంచి పర్సన్గానే వాళ్ళు రిసీవ్ చేసుకోవటం అనేది జరిగింది. ఓకే, సో నెక్స్ట్ చూద్దామండి. సో ఇందాక కూడా మనకు power of universe correct answer ఇచ్చిందండి. సో మిమ్మల్ని ఒక కింగ్ లాగానే వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉన్నారు. కింగ్ ఇన్ the sense మీరు ఏ వర్క్ అయినా చేయగలరు, క్రియేటివిటీగా చేయగలరు, వర్క్ని మీరు ఎఫిషియెంట్గా చేయగలరు, మీరు లైఫ్లో ఎలాంటి బాధ్యతలైనా మోయగలరు అనేటువంటి ఆ థింక్తోనే, ఆ నేచర్తోనే వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు, అలానే చూస్తూ ఉన్నారు. కొంతవరకు ఇందాక చెప్పుకున్నట్లు ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా సో ఇప్పటికీ కూడా ఒక మంచి ఒపీనియన్ అయితే ఉందండి. సో మీరు ఒక మంచి పర్సన్, మీరు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తుల్ని ఆనందంగా ఉంచగలిగేటువంటి పర్సన్గానే వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. సో మీ వల్ల 10 మంది ఆనందంగా ఉంటారు. సో మీరుంటే హ్యాపీనెస్ అనేది క్రియేట్ చేయగలరు. సో అనేటువంటి ఒపీనియన్తోనే వాళ్ళు ఉన్నారండి. సో ఏ వర్క్ అని ఇందాక మనం చెప్పుకున్నట్లుగా, సో మీరు ఏ వర్క్ అయినా సరే చేయగలరు, ఎంతటి వర్క్ అయినా సరే చేయగలరు, సాధించగలరు. సో మీరు ఫైట్ చేసైనా సరే ఆ వర్క్ని చేయగలరు, ఆ వర్క్ని సాధించగలరు అనేటువంటి పర్సనే, అనేటువంటి ఆ ఒపీనియన్తోనే మీ పర్సన్ ఉన్నారండి. సో మిమ్మల్ని ఒక కింగ్ లాగానే ట్రీట్ చేస్తూ ఉన్నారు. మనసులో అయితే అదే ఒపీనియన్ ఉందండి. సో ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏమైనా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏమైనా జరుగుంటే ఆ ఇన్సిడెంట్స్ అనేవి కొంతవరకు ఆ ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. బట్ మీరైతే ఒక మంచి ఒక పర్సన్గా, మంచి మనసున్నటువంటి ఒక పర్సన్గా, సో మీ పర్సన్లో మీరు ప్రేమించినటువంటి పర్సన్ కావచ్చు, లేదు మీకు నచ్చినటువంటి పర్సన్ కావచ్చు, సో వాళ్ళ మనసులో వాళ్ళు ఒక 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 స్టాంప్ అయితే వేసుకున్నారండి. సో అదే కాదు, ఇంకా సో వాళ్ళ మనసులో ఇంకా చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి స్థానం మీదండి. సో ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకొని ఉంటారు. సో అలాంటి ఒక పర్సన్ మీరు. సో అదే కాదు, ఇంకా చాలా అచీవ్ చేయాలి, ఇంకా చాలా సాధించాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉన్నారండి. సో మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి కానివ్వచ్చు, లేదు మీ పర్సన్ కానివ్వచ్చు, మీరు ఇంకా లైఫ్లో చాలా సాధించాలి, మీరు ఇంకా లైఫ్లో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, ఇంకా చాలా అచీవ్ చేయాలి అనేటువంటి కోరిక వాళ్ళలో బలంగా ఉంది. సో మిమ్మల్ని ఒక హై పొజిషన్లో చూడాలి, ఒక హై పొజిషన్లో ఉండాలి మీరు ఎప్పుడూ కూడా. సో అందరూ మిమ్మల్ని పొగడాలి, ఒక కింగ్ లాగా, ఒక రాజులాగా అందరూ మిమ్మల్ని చూడాలి అనేటువంటి కోరిక వాళ్ళలో బలంగా ఉందండి. సో మిమ్మల్ని ఆ పొజిషన్లో చూడాలి అనేటువంటి కోరికతో పాటు మీరు ఏదైనా సాధించగలరు. ఎలాంటి సిచ్యువేషన్లో అంటే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ అయినా సరే మీరు ట్యాకిల్ చేయగలరు, మీరు ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ కూడా కరెక్ట్గా ఓవర్కమ్ చేయగలరు అనేటువంటి ఒపీనియన్ మీ మనసు, వాళ్ళ మనసులో ఎవరైతే మీకు నచ్చినటువంటి పర్సన్ ఉన్నారో వాళ్ళ మనసులో అది ఎప్పటికీ అలా ఉండిపోతుంది. వాళ్ళు మిమ్మల్ని అలా ట్రీట్ చేస్తూ ఉన్నారండి, ఒక కింగ్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ లాస్ట్ కార్డ్ చూద్దామండి. So love, okay, ace of cups. Okay, వాళ్ళు ఎప్పటికీ కూడా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు, ఎప్పటికీ ఇష్టపడుతూనే ఉంటారు. సో మీరు ఖచ్చితంగా మీకు ఆల్ the best చెప్తూ ఉన్నారు. సో పవర్ ఆఫ్ యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తూ ఉందండి. సో కొత్త కొత్త క్రియేటివిటీ థింగ్స్ మీరు చేయగలరు. సో మనకి power of universe correct answer ఇచ్చిందండి. క్రియేటివ్ థింగ్స్ మీరు చేయగలరు. సో ఒక వర్క్ అనేది ఏ వర్క్ ఇచ్చినా సరే మీరు కంప్లీట్ చేయగలరు. అదే కాదండి, సో ఇన్నోవేటివ్గా చేయగలరు. మీరు ఒక స్పిరిచువాలిటీ ఉన్నటువంటి పర్సన్, ఒక మంచి పర్సన్, ఒక గుడ్ పర్సన్. సో మీకు ఆల్ the best చెప్తూ ఉంది పవర్ ఆఫ్ యూనివర్స్. కొత్త కొత్త యాక్టివిటీస్ అనేవి చేయగలరు. సో న్యూ ఫీలింగ్స్ అనేవి క్రియేట్ చేయగలరు. ఇన్ the sense మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, సో గ్యాప్ ఏదన్నా ఉంటే ఆ గ్యాప్ రెడ్యూస్ చేయాలి, తిరిగి మళ్ళీ రావాలి అనేటువంటి ఒక ఫీలింగ్ని సో మీ యాక్షన్స్ తోటి మీరు క్రియేట్ చేయగలిగినటువంటి కెపాసిటీలో మీరున్నారు. సో మిమ్మల్ని అయితే చక్కగా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఎలాంటి డౌట్ లేదు, నో డౌట్, పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఇచ్చినటువంటి ఆన్సర్ కూడా అదేనండి. ఫుల్ ప్లెజ్డ్ ఆన్సర్ ఇచ్చింది పవర్ ఆఫ్ యూనివర్స్. పచ్చిగా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు, ఒక హీరోలాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగి ఉండొచ్చు మధ్యలో. సో ఆ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏంటంటే సో బాగా ఆ ఎఫెక్ట్ అనేది చూపించినాయండి మిమ్మల్ని. బట్ అన్ని ఇన్సిడెంట్స్ జరిగినా మిమ్మల్ని ఒక మంచి పర్సన్గానే ట్రీట్ చేస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని ఒక హై లెవెల్లో చూడాలి, అందరూ పొగుడుతూ ఉండాలి మిమ్మల్ని. సో అనేటువంటి ఒక మంచి దృక్పథం అయితే మీ పర్సన్లో ఉందండి. చాలా బాగా మీరు ఇంకా చాలా స్టెప్స్ మీరు అచీవ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఉన్నామండి. సో అమ్మవారి దయ వల్ల అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సో ఆనందంగా ఉండాలి, లైఫ్ని లీడ్ చేయాలి. ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి ఆన్సర్ కావాల్సినటువంటి క్వశ్చన్స్ పవర్ ఆఫ్ యూనివర్స్ని మనం అడగచ్చండి. మనకి చక్కని ఆన్సర్ అనేది పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తూ ఉంది. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి సో కమింగ్ డేస్లో నెంబర్ ఆఫ్ రాబోతూ ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, మనకు లాంగ్ రీడింగ్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి లాంగ్ రీడింగ్స్లో. సో ఫుల్ వీడియోస్ నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఫుల్ వీడియోస్లో మనకి కంప్లీట్ రీడింగ్ మొత్తము ఉంటుంది. సో కాబట్టి కంప్లీట్ రీడింగ్ కోసం అయితే ఫుల్ వీడియోస్ని చూడండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఇలానే ఉంటుంది, సో మీ ఆశీర్వాదం ఇలానే ఉంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి సో ప్రతిరోజు కూడా అప్డేటెడ్ వీడియోస్ అనేవి రాబోతూ ఉన్నాయి. ఈరోజు ఎలా ఉండబోతుంది అనేటువంటి వీడియో అనేది సో ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఎవ్రీడే అది అప్లోడ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా నెంబర్ ఆఫ్ కూడా డైలీ మనకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో మీ యొక్క ఒపీనియన్ని తెలియచేయండి. సో మీ ఆశీర్వాదం ఎప్పటికీ ఇలానే ఉంటుందని చెప్పి, మీ ఎంకరేజ్మెంట్ ఎప్పటికీ మా ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కూడా అవైలబుల్గా ఉంది. నా కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సో లైక్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది friends. So thank you very much. అమ్మవారి దీవెనలు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలి, అందరూ ఆనందంగా హ్యాపీగా ఉండాలి. సో మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. Thank you for your support.